ఈరోజు ఏ రోజు అండి? ఈరోజు గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం. అంటే శుభ శుక్రవారం అంటే ఏదైనా మంచి జరిగినప్పుడు మనం శుభం అనుకుంటాం కదండి. ఈరోజు ఏం జరిగిందంటే యేసుక్రీస్తు మన కోసం ఆయన ప్రా ప్రాణాన్ని సిలువలో పణంగా పెట్టి పాపం నుంచి మనం రక్షించాడు. మనకు మంచి జరిగిందండి, జరిగింది కదండి. ప్రపంచానికి మంచి జరిగింది కదండి. అందుకే ఈరోజు శుభ శుక్రవారం అండి. నాకు ఇచ్చిన ఆరో మాట ఒకసారి చదవండి అమ్మా. పంతొమ్మిదో అధ్యాయం యోహాను సువార్త ముప్పై వచనం చదవండి ఒకసారి.
యేసు ఆ చెరకు పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈరోజు చాలామంది బాధపడతారు. బాధపడకూడదండి. ఆయన కష్టపడి మనకి సుఖాన్ని ఇచ్చాడు ఆయన. దాన్ని బట్టి మనం సంతోషించాలి. లోకంలో చాలామంది పుడతారండి. కొంతమంది ఉద్యోగంలో రాణిస్తారు, కొంతమంది వ్యాపారంలో రాణిస్తారు, కొంతమంది విద్యలో రాణిస్తారు, గొప్పలు అయిపోతారు. కానీ ప్రపంచం కోసం ప్రాణం పెట్టి మనుషులందరిలో గొప్పోడైపోయాడు యేసుక్రీస్తు. చాలా మంచి పని చేశాడు. ఎవరు చేయలేరు ఈ పని. ఏమండి, ఎవరైనా చేయగలరా? ఎవరైనా చేయగలరండి? ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎండలో ఉన్నాడండి. ఎండలో సిలువ మీద నిలబెట్టారు ఆయన్ని. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ముప్పై వచనం చూడండి అమ్మ ఒకసారి.
యేసు ఆ చెరకు పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఓకే. మన కోసం ఒక ఆయన ఈ లోకంలో పుట్టాడు. చాలామంది తల్లిదండ్రులకు పిల్లలు పుడతారండి. పుట్టినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, మా అబ్బాయి లాయర్ అవ్వాలి అనుకుంటారు. కానీ మన దేవుడు ఏమనుకున్నాడు తెలుసా? యేసుక్రీస్తు కోసం ఏమనుకున్నాడు తెలుసా? పాపం నుంచి నా బిడ్డలను రక్షించే ఒక నా కుమారుడు నాకు కావాలి, నా బిడ్డలందరినీ రక్షించే నా కుమారుడు నాకు కావాలని యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. మన కోసం ఒక ఆయన పుట్టాడు. ఎందుకు పుట్టాడు? ఎవరికి పుట్టాడు చూస్తారండి. ఎవరికి పుట్టారో చూసి తగ్గుతాం. యేసుక్రీస్తు ఈ ప్రపంచంలో ఎవరు పుట్టలేరు అలాగే ఆయన అలా పుట్టాడు. ఒకసారి చూస్తాడు ఎలా పుట్టారు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి చూడండి ఒకసారి. ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
చూడండి, మరియ గారి కోసం చెప్తున్నాడు దేవుడు. ఆమె యొక్క కుమారుని కనును ప్రజలను తన పాపము నుండి ఆయన రక్షించును. ఈ రోజుల్లో చాలామంది రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది అనుకోండి, అంబులెన్స్ ఫోన్ చేసి ఎలాగైనా ప్రాణాన్ని కాపాడాలని అంబులెన్స్ ఫోన్ చేస్తారు. అది రక్షించడం కదండి, రక్షిస్తారు కదా. మనకే ఆయన సంబంధం లేకపోయినా అవతల వ్యక్తిని మనం రక్షిస్తాం కదండి. అలాగే ఈ లోకంలో పాపం చేసిన వాళ్ళు రక్షించడానికి మరియ గారు కుమారుని కనిందంట. చూడండి, మనం ఎందుకు రక్షిస్తామండి? అవతల వారి మీద ప్రేమ ఎక్కువైపోతే అయ్యో ఆయన ఏటైపోతాడో అని బాధతో రక్షిస్తామండి. దేవుడికి మన మీద ప్రేమ ఉందా? ఉందో లేదో ఒకసారి చూడండి. యోహాను సువార్త మూడు పదహారు చూడండి ఒకసారి. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఆయన్ని దేవుడు పంపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఆయన మంచివారి మీదను చెడు వారి మీదను తన వర్షాన్ని కురిపిస్తాడు.
తన వర్షాన్ని
చూడండి, మనకంటే మంచోడని మంచిగా చూస్తాం. ఈ అబ్బాయి చాలా మంచోడండి, ఆ అబ్బాయి ఏమో కోపగొట్టాడండి, వాడు మంచోడు కాదండి అంటది లోకం. అవునా? దేవుడు అలా కాదండి, దొంగోడిని క్షమిస్తాడు, మంచోడిని క్షమిస్తాడు. చెడ్డోడి మీద వాన కురిపిస్తాడు, మంచోడి మీద వాన కురిపిస్తాడు. ఎందుకండి మంచోడి మీద వాన కురిసి చెడ్డోడి మీద కురలేదు అనుకున్న పరిస్థితి ఏంటి? వాడు చెడ్డోడని లోకాన్ని తెలిసిపోద్ది కదా. ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే మనుషులకున్న అటువంటి అభిప్రాయాలు దేవుడికి ఉండవు. దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, అందుకే ఆయన కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు.
ప్రేమించి
మన పాపాల నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఓకేనమ్మా? మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనం చూడండి ఒకసారి. మనుష్య కుమారుడు
పరిచారం చేయించుకున్నటకు
పరిచారం చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చింది.
రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చిన నేను.
చూడండి, విమోచన క్రయధనం అంటే మనకు బదులుగా ఆయన చనిపోయాడు సిలువ భారంలో. చిన్న శిక్ష పడితేనే మనల్ని ఎవరు తట్టుకోలేడండి. కొరడాతో మిమ్మల్ని కొట్టమనండి, కొరడాతో మిమ్మల్ని కొడితే మీరు ఊరుకుంటారేంటి? తన తన కుడి చెంప మీద కొట్టువారి వైపు ఎడమ చెంప తిప్పుము అని వాక్యం రాశాడు. రాశాడా? పాటించాడా? యేసుక్రీస్తు పాటించాడు. ఎన్ని కొరడా దెబ్బలు కొడతారండి ఆయన్ని? ఒక్క మాటని అంటాడండి. మీరు ఏమి చేయించున్నారో మీరు వీరు తెలియదు కనుక మీరు క్షమించండి అన్నాడు. అంత బాధలో కూడా అన్నాడండి. చూడండి ఎంత గొప్పవాడు చూడండి. ఎందుకన్నాడు తెలుసండి ఆ మాట? వాళ్ళను చిన్నపిల్లల్లో భావించాడండి యేసుక్రీస్తు. మీరు ఏమి చేయించున్నారు వీరు తెలియదు అంటే అర్థం ఏంటండి? చిన్నపిల్లలు చూసి మనం అంటాం, పోన్లే చిన్నపిల్లడు అది ఏం తెలుసు కదా, తెలిసి తెలియని వయసు కదా, వదిలే అబ్బా ఎందుకబ్బా అంటారు. అంటారు కదండి తల్లిదండ్రులు. తల్లి తండ్రి కొడుతున్నాడు తల్లి ఏమంటుందండి? ఏ చిన్నపిల్లడండి వాడికి ఏం తెలుసండి వదిలేండి అంటది లేదా? అలాగే యేసుక్రీస్తు కూడా వాళ్ళు చిన్నపిల్లలు చేసి చూస్తున్నాడు, మీరు ఏం చేయించున్నారు మీరు తెలియదు కనుక వీరిని క్షమించండి. అంత గొప్పోడండి, నిజంగా గొప్పోడండి యేసుక్రీస్తు. గొప్పోడు కదా. తొమ్మిది గంటల నుంచి మూడు గంటల దాకా సిలువలో ఆయన్ని నిల్ నిల్చోబెట్టి కొరడాలతో కొట్టి ముఖము ఉమ్ము వేస్తే ఆయన అనే మాట ఏంటండి? మీరేం చేయించున్నారు మీకు తెలియదు కనుక. తెలీదా? వారు అంత పెద్దవారిగా ఉన్నారు, వారు తెలీదా? చిన్నపిల్లల మనస్తత్వంతో ఆలోచించాడు ఆయన, అందుకే తెలీదా అంటున్నాడు ఆయన. మరి చూ మరి ఇంకొక మాట చూసుకుందాం. లూకా సువార్త ఇరవై రెండు నలభై రెండు ఒకసారి చూడండి. తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము.
ఈ గిన్నె నీ చిత్తమైతే
చూడండి, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే నెరవేరాలి అంటున్నాడు. చూడండి ఎంత కమిట్మెంట్ చూడండి. ఎప్పుడైనా తల్లిదండ్రులు మీకు మంచి మాట చెప్పారనుకోండి, అమ్మ అక్కడికి వెళ్ళి తెచ్చమ్మా అంటే, అమ్మ నాకు ఇష్టం లేదమ్మా వెళ్ళడం, నువ్వు చెప్తే నేను వెళ్ళడం ఏంటమ్మా, నాకు ఇష్టం లేదమ్మా. ఇక్కడేమంటున్నాడు, తండ్రి ఇంత బాధలో ఉన్నాను, ఇంత బాధలు ఉన్నప్పుడు కూడా నీ చిత్తమైతే, నిజంగా నీకు ఇష్టమైతే ఈ గిన్నె ఈ బాధ నా యొద్ద నుంచి తొలగించు అన్నాడు. అయినా సరే నీ చిత్తమే జరగాలి, నా ఇష్టం కాదు అన్నాడు. ఎంత గొప్పడు చూడండి. ప్రపంచానికి జ్ఞానం నేర్పించిన మహానుభావుడు ఎవరైనా ఉంటే అది యేసుక్రీస్తు మాత్రమే. నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం. చూడండి, ఆయన ఒక్కడే మార్గం. ఆయన మార్గం కనుక, ఆయన పరలోకానికి మార్గం కనుక ఆయన ఒక్కడే సిలువ మీద ప్రాణత్యాగం చేయాలి. అదే రహస్యం అంటే. ఆయన ఎందుకు అంత కష్టపడుతున్నాడు తెలుసా? లోకానికి మార్గం చూపించడానికి. నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి రాలేరు. అంత బాధలో కూడా అన్ని మాటలు, ఏడు మాటలు చెప్పాడండి. ఏడు మాటలు కూడా ఆనిముత్యాలండి. ఎందుకు ఆనిముత్యాలు అంటున్నానంటే, చిన్న జ్వరం వచ్చింది అనుకోండి, మనం మాట్లాడగలం ఏంటి? మాట్లాడగలమా? అసలు మాటలే రావు. అమ్మ నీళ్ళు నీళ్ళు అందుకోయమ్మా అని అన్నాం అనుకో, అవతలోడు కనపడదు. ఏమమ్మా అంటే ఒంట్లో బాగోలేదు అంటాడు. ఒంట్లో బాగోలేకపోతే నువ్వు మాట్లాడలేకపోతే, రొంప చేస్తే నువ్వు మాట్లాడలేకపోతే, జలుబు వస్తే నువ్వు మాట్లాడలేకపోతే, అన్ని కొరడా దెబ్బలతో కొట్టి అంత అవమా అవమానించి అంత ఇబ్బంది పెట్టినా సరే ఏడు మాటలు పలికాడు. ఒక మాట పలికాడా? ఏడు మాటలు పలికాడు. ఎంత గొప్పోడు చూడండి. ప్రసంగికంగా ఒకసారి చూడండి, ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. కార్యారంభం కంటే కార్యాంతం మేలు.
కార్యాంతం మేలు.
చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. కార్యారంభం కంటే కార్యాంతం మేలు అన్నాడు. నేను ఇంకొక వాక్యం ఉంటుందండి బైబిల్లో, అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును. అంతం వరకు సహించాడు, ప్రాణం పోయినంత వరకు బాధను భరించిన గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు అండి. పుట్టడం అయితే ఈ లోకంలో మనిషిగా పుట్టాడండి. ఆయన చనిపోయినప్పుడు వచ్చేసరికి ఆయన మహాత్ముడు అయిపోయి పది మందికి దారి చూపించాడండి. రక్తం కాచాడు కదండి, రక్తం అంత గొప్పదా? అవునండి, రక్తం కాచి మనల్ని కాపాడాడు యేసుక్రీస్తు అని లోకం చెప్తుంది. రక్తం అంత గొప్పదా? రక్తం గొప్పదేనండి. ఈ లోకంలో యాక్సిడెంట్ అయిందనుకోండి, అర్జెంటుగా బ్లడ్ బ్యాంక్ వెళ్ళిపోయి ఏ గ్రూప్ రక్తం కావాలంటే ఆ గ్రూప్ రక్తం కావాలి, లేకపోతే ఆ అబ్బాయి బతకడు అంటారండి. రక్తం లేకపోతే మనిషి బతకడు. నువ్వు ఎంత గొప్పవాడైనా రక్తం లేకపోతే మనిషి బతకడు. ఈ లోకంలో నువ్వు జీవించడానికి రక్తం కావాలి. గ్రూపులు ఉంటాయండి, ఏ బి ఏబి ఓ. అయితే ఈ అంతట్లో ఓ గ్రూప్ అనే ఒక గ్రూప్ ఉంటుందండి. ఓ గ్రూపుని డోనర్ అంటారండి. ఎవరికైనా అది ఎవరికైనా పనికొస్తుంది, అది అవునా? ఎవరికైనా పనికొస్తుంది. ఈ ప్రపంచానికి రక్తం ఇచ్చిన, రక్తంతో రక్షించిన ఒకే ఒక మహానుభావుడు ఎవరైనా ఉంటే అది యేసుక్రీస్తు మాత్రమే. ఆయన రక్తం అందరినీ అందరినీ క్షమించింది, అందరినీ రక్షించింది, అవునా కాదా?
అవును.
మనలో ఉన్న పాపాన్ని తీసే రక్తం, ప్రాణాన్ని కాపాడి మనలో పాపాన్ని కడిగి పరలోకానికి చేర్చే రక్తం అది. అలాంటి రక్తాన్ని మనందరం నమ్ముకొని బతికినందుకు నిజంగా దేవుడికి వందనాలు చెల్లిస్తూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను.